రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాల్సిందేనని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గోనెల శ్రీనివాసులు స్పష్టం చేశారు. బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ అధ్యక్షుడు గోపాల్ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయంలో మహబూబ్నగర్ పూర్తి స్థాయి కమిటీ నిర్వహణలో భాగంగా పట్టణ అధ్యక్షుడిగా వెంకటకిషోర్ నేత, ఉపాధ్యక్షుడిగా గణేష్ గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్గా బోయ నరసింహ, లీగల్ అడ్వైజర్గా దూలం శ్రీను నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఎన్నికైన సభ్యులకు శాలువాలు వేసి సత్కరించారు. అనంతరం గోనెల శ్రీనివాసులు మాట్లాడుతూ ఎన్నికైన సభ్యులు బీసీ సమాజం కోసం పాటుపడాలని అన్నారు. బీసీలను చైతన్యం చేస్తూ అన్ని గ్రామాలు, మండలాల్లో బీసీలకు అవగాహన కల్పించాలన్నారు. అలాగే రాబోయే రోజుల్లో ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని ఆయన అన్నారు. అదేవిధంగా తమ పనిని గుర్తించి పదవులు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని కొత్తగా ఎన్నికైన సభ్యులు తెలిపారు. అలాగే బీసీల అభ్యున్నతికై తాము ఎల్లప్పుడూ తోడ్పడతామని ఈ సందర్భంగా పదవులను ఇచ్చి తమను గుర్తించినందుకు రాష్ట్ర అధ్యక్షులు గోనెల శ్రీనివాస్కు ధన్యవాదాలు తెలిపారు.
జై బీసీ! జై బీసీ! జై బీసీ!
జై బీసీ! బీసీల ఐక్యత! జై బీసీ!
బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత! బీసీ ఎస్టీ మహిళల ఐక్యత! బీసీ ఎస్టీ మహిళల ఐక్యత!
మీడియాకు నమస్కారాలు. ఈరోజు ప్రత్యేకంగా బీసీ భవనం తెలంగాణ చౌరస్తాలో మరియు వివిధ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు, యువకులు మరియు వాల్మీకి మరియు గౌడ్స్ మరి నీలి పద్మశాలి, అదేవిధంగా మరియు యాదవ్కు సంబంధించిన మరియు ఈరోజు రాష్ట్రంలో బీసీ నినాదం చాలా పుంజుకున్నది. రాబోయే కాలంలో బీసీ నినాదాన్ని బలపరచడానికి మరి అదేవిధంగా వివిధ బీసీ కుల సంఘాల నాయకులతో పాటు తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘం మాది కూడా మరి అందరితో కలుపుకొని అందరినీ సమన్వయంతోన ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా సమాన నాయకత్వంతోన మేము ఈరోజు సమాన వెళ్తున్నాం కనుక ఈరోజు మహబూబ్ నగర్ పట్టణ అధ్యక్షునిగా కిషోర్ కుమార్ నీలిని ఏర్పాటు చేయడం జరిగింది, పద్మశాలిని. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ మరి జనరల్ సెక్రటరీ మరియు గణేష్ గౌడ్ పెద్దార్పల్లి, గతంలో కూడా ఒక 20 సంవత్సరాలు వాళ్ళ అన్న బీసీ అయినారు దేవాగౌడ్ అని, అతను కూడా 20 సంవత్సరాలు బీసీ సంఘంలో కొనసాగడం జరిగింది. మరి అదేవిధంగా వాల్మీకి బోయ ఏదైతే వాల్మీకి సంబంధించిన నర్సింహులు మరి ప్రచార కార్యదర్శి మరి వైస్ ప్రెసిడెంట్ కూడా పట్టణానికి సంబంధించి మీరు మంచిగా పట్టణం చాలా విశాలమైన ప్రాంతంగా ఇప్పుడు కార్పొరేషన్ అవుతుంది. దాదాపు 60-65 గ్రామాలు మండలాలు అది వాళ్లతో కూడినది. మరి ఏదైతే మరి కార్పొరేషన్ లో వీళ్ళు కష్టపడి ఫలితాన్ని పని చేయాలి, బీసీలకు సర్వీస్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీసీ సంఘంలో ఏదైతే ఎక్స్పీరియన్స్ నుండి రాబోయే కాలంలో మనం సర్పంచ్లు కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, కార్పొరేటర్స్ కావచ్చు. అదేవిధంగా మన కోర్టు ఏదైతే కోర్టు లీగల్ అడ్వైజర్ గా మా సంఘానికి మరియు శ్రీనివాస్ నా మిత్రుడు, నా క్లాస్మేట్ దూలం శ్రీనివాసు ఏదైతే జాట్రకు సంబంధించిన ఒక 20 సంవత్సరాలు లీగల్ గా ఎక్స్పీరియన్స్ ఉంది, అతనికి కూడా మన లీగల్ అడ్వైజర్ గా సలహాదారుల జిల్లాకైనా సరే తాలూకైనా సరే సంఘానికి మాత్రం సలహాదారుగా నియమించడం జరిగింది. ఇప్పుడు వీరందరూ నాకు సన్మానం చేయడం వాళ్ళకు కృతజ్ఞతలు. వాళ్ళు కష్టపడి వాళ్ళు ముందుకు సాగాలని నేను ఇచ్చిన ఏదైతే ప్రతి పోస్టుకు ప్రతి పదవికి న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నా, అందుకు చేయాలని కోరుతున్నా. ధన్యవాదాలు.
అన్న స్థానిక సంస్థలలో
ఎమ్మెల్యే స్థాయి వరకు, మంత్రుల స్థాయి వరకు, ఎంపీల స్థాయికి మొత్తం ఓసీలకు సంబంధించిన అగ్రవర్గాలకు పాలన వ్యవస్థలో కొనసాగుతున్నారు. ఇప్పుడు జరిగేది కాంగ్రెస్ ప్రభుత్వం. నాకు తెలిసిన కాడికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దు బిడ్డ, రైతు బిడ్డ, అహర్నిశలు కష్టపడి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళిండు కనుక 42% బీసీలకు ఇచ్చి మన బీసీలకు కూడా రాబోయే ఎలక్షన్ లో ఏదైతే సర్పంచులు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ మరి వీళ్ళకి అందరికీ మరి సమాన న్యాయంగా మన బీసీలకు 42% కల్పిస్తాడని ఆశిస్తున్నా. ఈరోజు రేపు జరగబోయే ఢిల్లీలో ఓబీసీది మన రాహుల్ గాంధీ మరి ఏదైతే జాతీయ అధ్యక్షుడు మరియు ఏదైతే మన సోనియా గాంధీతో చర్చలు జరుపుతున్నారు. మన తెలంగాణ ప్రాంతంలో 42%గా జరగబోయే ఎన్నికలలో మొత్తం టోటల్ గా మళ్ళా 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలనుకుంటే 42% బీసీలకు ఖచ్చితంగా మరి సర్పంచ్లకు బీఫామ్ ఇచ్చి గెలిపించే బాధ్యత కూడా కాంగ్రెస్ ప్రభుత్వందే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ముందుగా మీడియా వాళ్ళందరికీ నమస్కారాలు. ఈరోజు నాకు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గోనెల శ్రీనివాస్ అన్నగారి నేతృత్వంలో పాలమూరు పట్టణ బీసీ సంఘం నుంచి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఇది చాలా శుభ సందర్భం. మరి మాతో పాటు మా యొక్క మిత్రులు, మా యొక్క శ్రేయోభిలాషులు, మరి ఉపాధ్యక్షులుగా శ్రీ అరవంటి గణేష్ గౌడ్ గారు, మరి బోయ నరసింహులు గారు వారు ప్రచార కార్యదర్శిగా, మన జిల్లా కో కన్వీనర్గా, మరి సలహాదారుడుగా మన దూలం శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేశారు. మేము కూడా వారికి సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళి బీసీల కోసం, బీసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీల ఐక్యత కోసం, మైనార్టీ ఐక్యత కోసం మేము పాటుపడదాం. వారు మేము మా యొక్క ఐక్యత ఉండాలి. మేము మాకు ఏం సమాన హక్కులు రావాలి. మమ్మల్ని కూడా రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు గుర్తించాలి. నేను ఒక పద్మశాలి నేతన్న బిడ్డ అయినప్పటికీ కూడా రాష్ట్ర నాయకుడు గోనెల సీనన్న గారు మాకు ఈరోజు నాకు ఇంతటి అవకాశం కల్పించినందుకు అన్నకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మేము ఎల్లప్పుడూ అన్న సపోర్ట్గా ఉండి ముందుకెళ్ళి మరి మన జిల్లా అధ్యక్షుడు గోపాల్ యాదవ్ గారికి కూడా సపోర్ట్ చేస్తూ మేము ముందుకెళ్తామని కోరుతున్నాము. ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్రంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు సమన్వయం కల్పించాలని, అదేవిధంగా ఇతర పార్టీలు కూడా ఈ బీసీలకు ఇదే 42% రిజర్వేషన్ అందించాలని, ఏదైతే కాంగ్రెస్ పార్టీ 42% బీసీలకు ప్రకటన చేసిందో, మిగతా పార్టీలు కూడా రేపు స్థానిక సంస్థల్లో ఇదే 42% రిజర్వేషన్ కల్పించి బీసీలకు అన్ని గ్రామాల్లో కూడా సమన్వయం కల్పించాలని, ఈ రాష్ట్రంలో కూడా రేపు రానున్న భవిష్యత్తులో ఈ బీసీలకు చట్టసభలో కూడా 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా మా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం కూడా ఎన్నో పోరాటాలకు నాంది పలకనుంది. ఈ పోరాటాలకు అనుగుణంగానే మా రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో కూడా రానున్న భవిష్యత్తులో ఎన్నో పోరాటాలు కూడా ఈ బీసీ సంక్షేమం ముందుకు తీసుకెళ్లి తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా 42% రిజర్వేషన్ వచ్చేందుకు కూడా పోరాటాలకు ఈ రోజు నాంది పలుకుతున్నట్టు కూడా తెలియజేస్తాం.